హలో అండి, welcome to our channel. ఈ రోజు అయితే కొంచెము సింపుల్ వర్క్స్ అండ్ కొంచెం డిఫరెంట్గా వేసిన వర్క్స్ అయితే చూపిస్తానండి. మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. సో చాలా మంది వర్క్ చేసే వాళ్ళకి కూడా ఈ ఐడియా అయితే మనకు బాగా యూజ్ అవుతుందండి. కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చిందనమాట. అంటే ముందు వన్స్ వేయించిన తర్వాత కస్టమర్కి పిక్ పంపించి తర్వాత కంప్లీట్ చేశారనమాట. అందుకే అంత కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాను. సో యాక్చువల్లీ శారీ అయితే ఇదండి. శారీ వచ్చేసి మనకు టోటల్గా కూడా పట్టు శారీ అనమాట. పట్టు శారీకి మనకు బార్డర్లో మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఈ డిజైన్, మన కంప్యూటర్ వర్క్లో ఈ డిజైన్ ఉంది కదా, ప్యాటర్న్ కనిపిస్తుంది కదా. సో చాలా మందికి తెలిసినండేది ఆ డిజైన్ అయితే. సో అయితే ఆ శారీకి వీళ్ళకు బార్డర్కి కూడా సేమ్ అలాగనే వచ్చిందనమాట బార్డరు. వాళ్ళైతే బార్డరే ఉండాలి అని చెప్పేసి అని అడిగారు, నెక్కు ఒకటి వర్క్ కావాలని చెప్పేసి అన్నారు. అందుకోసమని మనం ఆ బార్డర్ని అయితే శారీ కలర్తో ఇలాగా మగ్గం వర్క్ వేసి హైలైట్ చేసామండి. సో ఇక్కడ వచ్చేసి ఆపోజిట్గా మనం వర్క్ ఎలాగైతే తీసుకుంటామో, అంటే మనం కంప్యూటర్ వర్క్ వేసేటప్పుడు ఎలాగైతే తీసుకుంటామో సో సేమ్ అలాగనే తీసుకున్నాను అనమాట. టోటల్గా కూడా బీడ్స్ చైన్ స్టిచ్తో మనకైతే మటుకు మగ్గం వర్క్ అయితే వేపించాను. సో చాలా అంటే చాలా బాగుంది. టూ హ్యాండ్స్ సేమ్ అలాగనే వేపించాను. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ మన దగ్గర ఏదైతే కూడా డిజైన్ ఉందో అదే డిజైనే వాళ్ళకు శారీకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పి నెక్కి అయితే ఇలా ఓన్లీ నెక్ అయితే మటుకు యాజ్ టీజ్గా సేమ్ పికాక్ ఉంది కదా, సో అందుకే నెక్కు అయితే ఇలా వేసామన్నమాట. సో ఇలాగా బార్డర్ని ఉన్న బార్డర్ని హైలైట్ చేయొచ్చు, అలాగే అట్ the same time మనకు కంప్యూటర్ వర్క్ని వేసాం. సో ఎలాగుంది ఐడియా ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. తర్వాత తర్వాత వచ్చేసి ఇంకొకటి ఫ్యాన్సీ బ్లౌజు. సో ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వీళ్ళు వచ్చేసి డిఫరెంట్గా అడిగారు. సో హ్యాండ్స్ అయితే ఇలాగా డిఫరెంట్గా అడిగారు, అందుకోసమని మనమైతే మటుకు వాళ్ళే పిక్ పెట్టారనమాట కస్టమరు. యాక్చువల్లీ సారీ బార్డర్ అంతా కూడా ఇలాగనే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, డబల్ హ్యాండ్ అనమాట. కింద హ్యాండ్ అంతా కూడా ఎల్బో హ్యాండ్ వచ్చేసి మనకు కిందంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికల్లా బార్డర్ని హైలైట్ చేసేసి పైప్ లేస్ అయితే యూజ్ చేసామన్నమాట. రొటీన్గా మువ్వలెస్ కాకోకుండా మనం ఇలాగా పైప్ లేస్ అయితే యూజ్ చేసాము. సో అలాగే బ్యాక్ సైడ్ ఏదైతే కూడా ఇక్కడ బంచ్ వచ్చిందో సో ఆ బంచ్కి కాంబినేషన్గా వర్క్ వేసాను అనమాట. వన్ సైడ్ వస్తుందండి నెక్కు అంతా కూడా టోటల్గా థ్రెడ్ పైపింగ్ ఇచ్చేసాను. సో వన్ సైడ్ ఇలాగా బంచ్ అయితే వస్తుంది. సో ఇదొక డిఫరెంట్గా ఉంటుంది. కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు ఇలాగ ట్రై చేయండి, చాలా మంచిగా బాగుంటుంది. అలాగనే సింపుల్ వర్క్స్ అండి. సో ఇదైతే చాలా చాలా సింపుల్గా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్లౌజ్ అనమాట. యాక్చువల్లీ కుందన్ సర్కిచ్చేసింది ఇందాకే.
హ్యాండ్స్కి అయితే ఇలాగా ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మటుకు చాలా rare and different colour combination అండి. ఒకవేళ కానీ ఎవరికైనా కానీ మీకు ఈ కలర్ కాంబినేషన్లో కావాలని చెప్పేసి అంటే కూడా మీరు కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. ఇది ఒక్కోసారి ఒక్కో కలర్ కనిపిస్తుంది కదా. ఫ్రంట్ అయితే యాజ్ it is the normal. తర్వాత వచ్చేసి ఇంకొక సింపుల్ డిజైన్. సో చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. సో లుక్ మటుకు చాలా క్లాస్గా ఉంటుంది. ఓకేనా? సో హ్యాండ్స్ కూడా జస్ట్ సింగిల్ బార్డర్ అనమాట. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది మనకు వర్క్. సో నేను కస్టమర్లను అడిగేది మటుకు ముందైతే మటుకు వాళ్ళ బడ్జెట్ అడుగుతానండి. సో ఆ బడ్జెట్కు తగ్గట్టుగా నేను శారీకి తగ్గట్టుగా కూడా నేను పిక్స్ అనేటివి షేర్ చేస్తాను అనమాట. అంటే వచ్చినప్పుడు చూపిస్తాను. లేదు అని చెప్పేసానంటే శారీ నా దగ్గరికి రావాలి కంపల్సరీ. లే శారీ నా దగ్గర లేకుండా మటుకు నేను పిక్స్ అయితే ఎవరికైతే షేర్ చేయనండి. ఎందుకనంటే పిక్స్ షేర్ చేసిన అని చెప్పేసానంటే ఊరికే కంపారిజన్ ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అవంతా కూడా ఏది చూడరు. అందుకనే వచ్చి నాకు శారీ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఆ ఫినిషింగ్ అవన్నీ చూసిన తర్వాత మనం ఏదన్నా కానీ మాట్లాడితే గినా వాళ్ళు ఏదైనా తీసుకోగలరు. లేదు అని చెప్పేసి అంటే ఊరికే పిక్స్ షేర్ చేస్తున్నాం అని చెప్పేసి అంటే ఆ ఫినిషింగ్ వైజ్ కానీ ఏది కూడా అర్థం కాదనమాట కస్టమర్స్కి. అందుకోసమని నా దగ్గరికి శారీ వచ్చిన తర్వాతనే నేను వాళ్ళకు ఒకవేళ అప్పుడు సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి టైం లేదు అని అంటే నేను పిక్స్ షేర్ చేస్తాను. లేదు అని అంటే శారీ వచ్చిన తర్వాత ఆ శారీకి తగ్గట్టుగా వాళ్ళ బడ్జెట్ రేంజ్లో నేను డిజైన్స్ అయితే చూపిస్తాను. మీరు కూడా ఇదే టిప్ ఫాలో అవుతున్నారని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాను. ఇంకా more than videos maximum to maximum అయితే నేను ట్రై చేస్తున్నానండి వీడియోస్ పెట్టేకైతే మటుకు, బట్ అవ్వట్లేదు. నాకు ఫుల్గా వర్క్స్ అనేటివి బాగా హెవీగా ఉండిపోయిందనమాట. అందుకనే ఇలాగ టైం దొరికినప్పుడు కొంచెం టైం దొరికినా నేను డెఫినెట్గా మీకు కొన్ని టిప్స్ కానీ ఇలాంటి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ డిజైన్స్ కానీ మీకు డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashion.